హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇదేంటి పచ్చడి చూపిస్తుంది అనుకుంటున్నారు? అవునండి, పచ్చడి ఎంతో టేస్ట్ అయిన పచ్చడి, దొండకాయ పచ్చడి. ఇదిగోండి ఫ్రెండ్స్, దొండకాయలు ఒక పావు కిలో అయితే తీసుకోవాలి. కొద్దిగా చింతపండు, రెండు టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు, మనకు మంటకు సరిపడా పచ్చిమిర్చి. ఇదిగోండి, ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ అనేది వేసేసుకుందాం. బాండీ పెట్టేసి ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకుని పచ్చిమిర్చి అయితే వేయించుకుందాం. పచ్చిమిర్చి నూనెలో అయితే వేయించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో, వేడి వేడి దోశ, ఇడ్లీ ఎందులో అయినా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, పచ్చిమిర్చి అయితే ఇలా అయితే వేయించేసుకోవాలి. ఇదిగోండి, ఇవి వేగిపోయినాయి, తీసేసుకుందాం. పచ్చిమిర్చి అయితే ఇలా వేగితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా తీసేసుకుందాం. దీంట్లోనే మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా ఇందులోనే వేసేసుకుందాం. దొండకాయ ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోద్ది. మరీ చిన్న ముక్కలు కాదు, అంతగా పెద్ద ముక్కలు కాదు, ఇలా అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా దొండకాయ ముక్కలు కూడా ఇలా వేగిపోతే చాలు. ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వేగింది. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. మనం రెండు టమాటాలు చూపించాక అవి కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవి కూడా ఇలానే వేయించేసుకోవాలి. ఇవి కూడా బాగా మెత్తగా అనేది మగ్గిపోతాయి. ఇదిగో చూడండి, ఇలా మగ్గిపోతూ ఉండగా ఇలా మగ్గితే చాలు. ఇలా మగ్గిపోతే చాలు. ఇవి కూడా మనం మగ్గిపోయినట్లే పక్కన తీసుకుని పెట్టేసుకుందాం. ఇవి మొత్తం మగ్గిపోయినాక ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ కింద అనేది చల్లార్చుకుందాం. చల్లారిపోయినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ముందుగా పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఉప్పు అని వేసుకుందాం. కొన్ని రెండు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర, కచ్చా పిచ్చా అయితే దంచుకోవాలి. ఇలా మిక్సీలో అయితే వేసుకోవాలి. రోట్లో అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను రోట్లో అయితే దంచలేదు, ఎందుకంటే కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. హడావిడిగా వీడియో అనేది తీసేసి మీకు అనేది చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది రోట్లో నూరుకున్న. ఇదిగోండి, కచ్చా పిచ్చా దొండకాయలు కూడా అవి కూడా అయిపోయాయి. ఇందుగా మనం టమాటాలు అనేది వేసేసుకుందాం. ఈ టమాటాలు కూడా వేసి ఒక్కసారి అలా అనేది గ్రైండ్ చేసుకుందాం. ఊరిని అలా గ్రైండ్ చేసుకుంటే చాలు, కచ్చా పిచ్చాగా. మరీ మెత్తగా అయితే అస్సలు బాగోదు ఫ్రెండ్స్. ఇవిగోండి, ఇవి పక్కన పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుని అదే బాండీలో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకున్నాం, తిరగమోత దినుసులు. అవి కూడా వేగాక ఎండుమిర్చి రెండు మూడు ఎండుమిర్చి అయితే తీసుకుని వేసేసుకున్నాం. తాలింపు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి కూడా వేగున్నాయి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, దీంట్లోని కొద్దిగా పసుపు వేసుకుని, పసుపు వేసుకుంటే టేస్టీగా అనేది వస్తుంది, కలర్ కూడా మారుతుంది. ఇవిగోండి, ఇవి మొత్తం వేగిపోయినాక దీంట్లో మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పచ్చడి అయితే ఇందులో వేసేసుకుని మొత్తం ఒక టూ మినిట్స్ అనేది ఇలా మగ్గనిసేసేద్దాం. ఇదిగోండి, అయిపోయింది మన పచ్చడి అనేది. ఇలా మగ్గనిచ్చేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, గిన్నెలో అనేది వేరే గిన్నెలో అనేది తీసేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర వేసుకుందాం పైన. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకుని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగే ట్రై చేసి కామెంట్ రూపంలో తెలపండి. Bye bye.